స్థానిక వీఎల్ పురం పార్కులో ప్రతి నెల 7వ తేదీన పేద వృద్ధులకు వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు యార్లగడ్డ ప్రభాకర్ ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. క్రమం తప్పకుండా ప్రతి నెల 7వ తేదీన పేద వృద్ధులకు వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు యార్లగడ్డ ప్రభాకర్ అందజేస్తున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అభినందనీయమని స్థానిక 11వ division Telugu Desam party incharge Kantipudi Rajendra Prasad అన్నారు. ఆదివారం స్థానిక వీఎల్ పురం పార్కులో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. 100 మంది వృద్ధులు, వికలాంగులకు 200 రూపాయలు చొప్పున పెన్షన్లను అందజేయడం, అలాగే విద్యలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించడం మంచి కార్యక్రమంగా ఆయన ప్రశంసించారు. మరణించిన వృద్ధులకు మట్టి ఖర్చులు ఇవ్వడం వంటి సేవలను స్విమ్మర్స్ క్లబ్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ అభినందించారు. తొలుత పార్కులో సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ గత 11 సంవత్సరాలుగా తన జీవితంలోని కొంత భాగాన్ని వెచ్చించి వృద్ధులకు సహాయం అందజేయడాన్ని పలువురు ప్రముఖులు ప్రస్తావించి అభినందనలు తెలిపారు. వికాస్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి నెల పెన్షన్లు అందజేయడంతో పాటు మరణించిన 75 మంది వృద్ధులకు మట్టి ఖర్చులు కూడా ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. నిరాదరణకు గురవుతున్న వృద్ధులకు మరింత మేలు జరిగేందుకు అందరూ అన్ని స్థాయిల్లో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె శ్రీనివాస్, నడిమిటి సత్యబాబు, ఈనాడు చౌదరి, సింగవరపు రమేష్ బాబు, సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆర్గనైజర్ ప్రభాకర్ రావు గారు మా 11వ డివిజన్లో 11 సంవత్సరాలుగా, గత 11 సంవత్సరాలుగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. పేద ప్రజలకి పెన్షన్లు ఇవ్వడం కానీ, అలాగే పేద విద్యార్థులను చదివించడం కానీ, ఇతరత్ర సేవా కార్యక్రమాల్లో ఆయన ఈ రాజమండ్రి పట్టణానికి ఆదర్శంగా నిలుస్తారు. అటువంటి ఆయన్ని ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడాలని, ఇంకా మరింత సేవల్లో ప్రజలకు మరింత చేరువ కావాలని కోరుకుంటున్నాను.